So Mallikarjuna Kharge మాట్లాడుతూ ఏమని చెప్తా ఉన్నాడంటే, పీఓకేని ఆక్యుపై చేసుకుంటారు అనుకున్నాం, అది మిస్ చేసిండ్రు అని చెప్తారు. అసలు పీఓకే ఏర్పడటానికి కారణం కూడా చెప్పుకుంటే బాగుండేది. మేమేమో వాళ్ళకి ఇచ్చినాం, మీరు తీసుకురండి, మేము చేయలేం కాబట్టి మీరు చేసి చూపించుకోండి అని చెప్తున్నారా? రెండోది, సోషలిస్టు సెక్యులరు అనే పదాలను ఎలా తీస్తారో చూస్తామని చెప్పేసి బీజేపీకి అలాగే వచ్చేసి ఆర్ఎస్ఎస్కి సవాల్ విసిరారు. అంటే మీ దృష్టిలో సోషలిస్టు సెక్యులర్ అంటే అర్థమైంది ఓన్లీ హిందువులు తప్ప మిగతా వాళ్ళనా? వాళ్ళని కాపాడుతూ వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనా? ఏ రోజైనా సరే ఎనభై శాతం ఉన్న ప్రజలకి సపోర్టింగ్గా మాట్లాడిన కాలం ఉందా? ఎప్పుడైనా సరే పదవి నిలబెట్టుకోవడానికి, పదవిని కాపాడుకోవడానికి, రాజకీయాలు చేయడానికి మతాన్ని కులాన్ని వాడటం తప్ప మరొకటి ఉందా అని చెప్పేసి మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పాల్సి ఉంటుంది. సో బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించే ముందు మీరు చేసిన నిర్వాకాలు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది కదా. సో డెఫినెట్గా ఇవన్నీ ఆలోచిస్తే ప్రజలు ఆలోచించరు, ప్రజలు మా మాటలు నమ్ముతారు, చప్పట్లు కొడతారు అని చెప్పేసి ప్రజలని సభకు తీసుకొచ్చుకొని వాళ్ళ ద్వారా కొట్టించుకొని, ఓకే మేము చెప్పాం కాబట్టి వీళ్ళందరూ చప్పలు కొట్టారు కాబట్టి ప్రజలందరూ కూడా అదే అనుకుంటున్నారు అనేది చాలా మూర్ఖత్వమైన విషయం. మరి ఇది ఎందుకు ఆలోచించరు అనేది వాళ్ళకే తెలవాలి. సో డెఫినెట్గా ముందు మీరు చెప్పాల్సిన అవసరం వీటన్నిటికీ సమాధానాలు ఉన్నాయి. ఉన్న తర్వాత వీళ్ళు చేసినా చేయలేదా అనే తర్వాత ఆలోచిద్దాం. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫీల్ అయినరు, డెఫినెట్గా పీఓకేని ఆక్యుపై చేసుకుంటాం మనం అనుకున్నాం, కాలేదు. మరి ఎందుకు కాలేదు, ఏం కాలేదని మరి బీజేపీ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఆ డిమాండ్ను అందరూ చేస్తానే ఉన్నారు, కానీ మరి బీజేపీ నాయకత్వం ఎందుకు చెప్పట్లేదు అనేది వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గానైతే కాంగ్రెస్ పార్టీకి ఈ విధంగా విమర్శించే నైతికత ఉంది అని ఎవరూ అనుకోవటం లేదు. Thank you very much.